భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
ప్రేమమయుడా, కృపామయుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకే వందనాలు, స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాము. పదివేలలో అతి సుందరుడా, మీకే వందనాలు తండ్రి. ఈ సమయంలో నాయన మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి మిమ్మల్ని స్తుతించే భాగ్యం ఇచ్చినందుకు వందనాలు తండ్రి. నాయన గడిచిన కాలం అంతా నాయన మీ కృపలో మమ్మల్ని భద్రపరిచి కాపాడినందుకు మీకే వందనాలు, మీకే స్తుతి స్తోత్రం చెల్లిస్తున్నాము తండ్రి. నాయన ఈ సమయంలో తండ్రి ప్రభు నాయన ఉత్తరప్రదేశ్లోని జాన్పూర్ ఆరు మండలాల గురించి, మూడు వేల మూడు వందల తొంభై నాలుగు గ్రామాల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన అక్కడ మీ రాజ్య సువార్తకు స్వేచ్ఛను అనుగ్రహించండి ప్రభా. నాయన అక్కడున్న రాజకీయ నాయకుల గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి డిపార్ట్మెంట్లో ఉన్న అధికారుల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. నాయన అక్కడున్న ప్రజల రక్షణ గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన వీరందరికీ నాయన నీ సువార్త చేరేలా నాయన సహాయం దయచేయండి తండ్రి. కఠినమైన హృదయములను మార్చి నాయన మూర్ఖత్వం నుంచి తొలగించి నాయన పాపములో పడిపోకుండా నాయన మీరు వారికి సువార్తను ద్వారా రక్షణ మార్గమును దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మీకు వందనాలు ప్రభా. నాయన అక్కడున్న క్రైస్తవుల గురించి ప్రార్థిస్తున్నాం ప్రభా. సంఘముల గురించి ప్రార్థిస్తున్నాం, సంఘ కాపుల గురించి ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయన వారు నీ పరిచర్యను తండ్రి ప్రభ నాయన నమ్మకంగా చేయుటకు సహాయం దయచేయండి తండ్రి. మీకు వందనాలు నాయన. యూట్యూబ్ పరిచర్య గురించి ప్రార్థిస్తున్నాం తండ్రి. నాయన పరిచర్యలో ప్రార్థనలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారిని వారి కుటుంబాలను దీవించమని అడుగుచు మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.